వృశ్చిక రాశి వారికి కొన్ని గ్రహాల మార్పుల కారణంగా జరగబోయేది ఇదే. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందెదను. వృశ్చిక రాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. విజయసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా సమయానుకూలంగా ముందుకు సాగుతారు. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ప్రముఖుల నుంచి శుభవార్తలు అందున ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.